అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. శ్రీకాళహస్తిలో సీనియర్ బీజేపీ నాయకులు, తిరుపతి జిల్లా మాజీ అధ్యక్షులైన డాక్టర్ చంద్రప్ప దీపావళి పండుగ సందర్భంగా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి అందులో రాష్ట్ర ప్రజలకు మరియు శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చిన స్వదేశీ ఉద్యమం అనే కాన్సెప్ట్ గురించి ప్రజలను ఆలోచించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ స్వదేశీ ఉద్యమంలో భాగంగా ఈ దీపావళి పండుగ నుండే మనమందరూ మన దేశంలో తయారు చేసే వస్తువులను మాత్రమే ఉపయోగించి మన దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకోవాలని, అంతేగాని చైనా మరియు వివిధ దేశాల నుండి దిగుమతి చేసే వస్తువులను కొనుగోలు చేసి వారి దేశానికి ఆదాయాన్ని సమకూర్చి వారిని ఆర్థికంగా బలవంతులుగా చేయడం ద్వారా వాళ్ళు కుశల బుద్ధితో మన దేశం పైనే దాడి చేసి మన ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలని చూస్తున్నారని, వీటన్నిటికీ కారణం విదేశీ వస్తువులను మనం పెంచి ప్రోత్సహించడమే కాబట్టి, ఉదాహరణకి అమెరికాలో ఈ మధ్య జరిగిన సంఘటన అంటే మన దేశంలో తయారయ్యే వస్తువులు వారి దేశానికి ఎగుమతి చేయాలంటే అక్కడ వారు మన వస్తువులను కొనకూడదనే దుర్బుద్ధితో ఎగుమతి సుంకం అధికంగా వేసేయడం, మన వాళ్ళు తయారు చేసిన వస్తువులు ఎవరు కొనకుండా చేయడం, ఇలా చాలా అంశాల్లో వాళ్ళు ఇబ్బంది పెడుతూ వస్తున్నారు. కావున ప్రపంచంలో బలమైన దేశంగా మన దేశం ఉండాలంటే ఈ దీపావళి నుండి మనం కట్టుకునే బట్టల దగ్గర నుండి మనం చేసుకునే పిండి వంటల్లో కానీ, అదేవిధంగా టపాకాయలు కానీ ఏదైనా కూడా మన దేశంలో తయారయ్యే వాటిని మాత్రమే వాడుకుందామని, నా కొనుగోలు నా దేశానికే అనే భావనతో మనమందరం ముందుకెళ్లాలని డాక్టర్ చంద్రప్ప కోరారు.
అందరికీ నమస్కారము. మన తెలుగు ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి మీ జీవితాల్లో వెలుగుని నింపుతూ అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి నేను, అలాగే ఈ దీపావళికి ప్రత్యేకంగా మనకిచ్చినటువంటి ఒక మూమెంట్, ఈరోజు మనకు ప్రధానమంత్రి మన భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రస్థానంలో నిలిపే దిశగా పయనింపజేస్తున్నాడు. అందులో భాగంగా స్వదేశీ ఉద్యమం అంటే స్వదేశంలో తయారు చేసినటువంటి వస్తువులనే ఎక్కువ వాడండి, ఆ వచ్చే ఆదాయము ఆ అవన్నీ కూడా మన స్వదేశంలో ఉన్నటువంటి వారికే వస్తే బాగుంటుందనే ఉద్దేశాన్ని తెలియజేయడం జరిగింది. సో మనం జరిగే దీపావళి పండుగని మనం అలాగే స్వదేశీ అనేది ఏంటంటే, అంతేకాకుండా ఈ చేసే పిండి వంటలు కానీ, అందులో ఉపయోగించేటువంటి వస్తువులు మనకి మామిడాకులు కానీ, తయారు చేసేటువంటి వస్తువులు కానీ, రంగులు కానీ ఏవైనా కూడా స్వదేశంలో మన దేశంలో తయారు చేసిన వస్తువులు, మన చుట్టుపక్కల వాళ్ళు తయారు చేసినటువంటి వారు చేసినటువంటి ఆ కుండలు కానీ వస్తువులు కానీ అవన్నింటినీ కూడా మనకు వాడినట్లయితే తద్వారా ఆదాయాన్ని మనము మన వాళ్ళకే మనము డిస్ట్రిబ్యూట్ చేసినట్టు ఉంటుంది. తద్వారా మన మన పక్కన వాళ్ళ యొక్క ఆదాయాన్ని, మన ఊర్లో వాళ్ళ యొక్క ఆదాయాన్ని కూడా పెంచినట్టు ఉంటుంది. కాబట్టి దీపావళి పండగ అనేది ఒక విశిష్టమైనటువంటి పండగ. ఈ పండగ సందర్భంగానే మనము వేల కోట్ల రూపాయలు కూడా దేశమంతా కూడా దేశవ్యాప్తంగా ఖర్చు చేస్తారు. ఆ ఖర్చు వలన ఒక రొటేషన్ అంటే డబ్బు అనేది ఒక రొటేషన్ జరుగుతూ ప్రతి ఒక్కరికి పూలు అమ్మేవాళ్ళు, పాలు అమ్మేవాళ్ళు, టపాసులు అమ్మేవాళ్ళు, అనేక రకాలుగా అమ్మేటువంటి స్వీట్లు అమ్మేవాళ్ళు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఆదాయ వనరులు తయారు చేసే వాళ్ళకి ఆదాయ వనరులు అన్నీ కూడా వస్తాయి. కాబట్టి దీన్ని మనం స్వదేశీ ఉద్యమంలాగా తీసుకొని ప్రతి వస్తువు కూడా మన దేశంలో తయారైనటివి మనం వాడుకోవాలని చెప్పి మనవి చేస్తూ, అందరూ కూడా జాగ్రత్త వహించి చక్కగా టపాసులు పేల్చుకొని, అలాగే ఇంట్లో పిండి వంటలు, దేవుని యొక్క పూజా కార్యక్రమాలని కూడా జరుపుకొని సంతోషంగా ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ హింద్, జై భారత్.